అప్పులు చేయించే మొలతాడుతో జాగ్రత్త. కుబేరులను సైతం, కోటీశ్వరులను సైతం రాత్రికి రాత్రే బికారులుగా మార్చేసి రోడ్డు మీదకి తీసుకొచ్చి పడేసేటటువంటి ఒక మొలతాడు. ఆ మొలతాడుని మీరు కట్టుకుంటున్నారా? మీ వారికి కడుతున్నారా? మీ పిల్లలకి కడుతున్నారా? మీ కుటుంబంలో ఎవరికైనా కడుతున్నారా? సరే, అయితే జాగ్రత్త. మొలతాడు విషయంలో జాగ్రత్త ఏంటి? మొలతాడు అప్పులను చేయిస్తుందా? నిజమా? ఇదంతా నమ్మాలా అని అనుకుంటున్నారు కదా? ఎస్, ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకు అంటే మొలతాడు విషయంలో ఏ మాత్రం తేడా పడినా కూడా నిజానికి చాలా అప్పులైపోతారు, నడి రోడ్డు మీదకి వచ్చేస్తారు. మరి అలాంటి మొలతాడు ఎప్పుడు కట్టుకోవాలి? ఎలా కట్టుకోవాలి? ఏం మొలతాడు కట్టుకోవాలి? ఏం మొలతాడు కట్టుకోకూడదు? ఒకవేళ కట్టుకుంటే లాభాలేంటి? వచ్చే నష్టాలేంటి? ఇవన్నీ కూడా ఈరోజు మనం వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన వీడియో, అందరూ కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఒక అమ్మాయి అండి నిన్న నాకు మెసేజ్ చేసింది, అక్క చాలా thanks అక్క, గురువుగారికి thanks అక్క, నా కాపురం నిలబడింది మీ వల్ల. ఎందుకంటే నా భర్త వేరే అమ్మాయి మోజులో పడిపోయి నన్ను, నా బిడ్డలని, నా సంసారాన్ని పూర్తిగా వదిలేశాడు, ఆమెతోనే ఉండిపోయేవాడు. మీ ఛానల్లో ఈ గురువుగారి గురించి తెలుసుకొని ఒక్కసారి గురువుగారికి కాల్ చేశానక్క. పూజల ద్వారానే ఎంతటి అద్భుతమైన పరిష్కారం ఇచ్చారంటే కేవలం ఇరవై రోజుల్లోనే నా భర్తలో ఎంత మార్పు వచ్చింది అంటే ఎక్కువ ఇంట్లోనే ఉంటున్నారు, పిల్లల్ని నన్ను బాగా చూసుకుంటున్నారు. ఇక ఆ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారిని పూర్తిగా వదిలేశారక్క, నాకు చాలా హ్యాపీగా ఉందంటూ ఎంత హ్యాపీగా చెప్పిందండి ఆ అమ్మాయి. ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఎవరికైనా ఉన్నాయా? అయితే లేటెందుకు, ఒక్కసారి ఇక్కడ చూడండి, అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారానే పరిష్కారాలు అందిస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. మీరు ఎక్కడికో వెళ్ళాలి, ఎంతో దూరం వెళ్ళాలి, మేము అటు తిరగాలి ఇటు తిరగాలి అన్న ప్రాబ్లమే లేదు మీకు. ఉన్న చోటనే కాలు మీద కాలు వేసుకుని కూర్చుని మరి మీ ప్రతి ఒక్క ప్రాబ్లంకి సొల్యూషన్ని మీరు పొందుకోవచ్చు. ఇక వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని గుప్తమైన సమస్యలు ఉంటాయి. అవి ఎవ్వరికీ చెప్పుకోలేం, మనసులో పెట్టుకోలేం, నలిగిపోతూ ఉంటాం, ఏడుస్తూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అప్పుడు ఒక్కసారి ఇక్కడ ట్రై చేశారు అంటే అలాంటి వాటన్నింటికీ కూడా చక్కటి పరిష్కారం ఇస్తారండి. మీ వివరాలన్నీ చాలా గోప్యంగా ఉంటాయి. ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనుక ఎవరికైనా ఉంటే నమ్మకంతో స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక మొలతాడు ఎప్పుడు కట్టుకుంటాం, ఎవరు కట్టుకుంటాం అంటే అందరూ కట్టుకుంటారనే చెప్పాలి. అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ కూడా కట్టుకుంటారు. ఇక మగవారు అయితే పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా ఇంకా ఆ మొలతాడు అన్నది ఉంటుంది. ఇక కొన్ని ఏరియాల్లో ఏంటి అంటే, కొన్ని ప్రదేశాల్లో ఏంటంటే భార్య చనిపోయినప్పుడు ఈ మొలతాడు అన్నది తీయటం ఆచారం. మరి ఇది ఎంతమందికి ఉందో నాకు తెలియదు. నేను చాలా చోట్ల చూశాను. ఇది మీకు తెలిస్తే మీ వైపు కూడా, మీ ఏరియాలో కూడా ఇలా ఉంటే నాకు కామెంట్లో చెప్పండి, మా మా సైడ్ కూడా ఇలా ఉంటుంది అని. ఇక స్త్రీలు కూడా చాలామంది కట్టుకోవటం నాకు తెలుసు. అంటే కొన్ని ప్రాంతాలను బట్టి కట్టుకుంటారా, అందరూ కట్టుకుంటారో కూడా తెలియదు. ఇక చిన్నప్పుడైతే ఆడపిల్లలకి మగపిల్లలకి అందరికీ కూడా కట్టడం నేను చూశాను. ఆడపిల్లలకు ఎందుకు కడతారు అంటే అమ్మాయిలకి నడుము ఏర్పడాలని, అంటే నడుము అన్నది సన్నగా అక్కడ షేప్ నీట్గా రావాలని చిన్నప్పుడు కట్టడం పెద్దవారు చెప్పేవారు. ఎందుకమ్మా ఆడపిల్లలకు కడతారు అంటే ఇలా చెప్పేవారు. ఇక అబ్బాయిలకైతే మనకు తెలుసు, శ్రీకృష్ణుడు పుట్టినప్పుడే వాళ్ళ అమ్మగారు కట్టారు అన్నది మనకు తెలుసు. ఇలా మొలతాడు అన్నది మన హిందూ సాంప్రదాయంలో కానీ ఎక్కడైనా కానీ ఎంత ప్రధానమైన పాత్ర పోషిస్తుంది అంటే ఖచ్చితంగా కట్టుకుంటారు. కానీ ఎందుకు కడతారు అంటే మనలో ఒక పాజిటివ్ శక్తి ఉన్నది అన్నది ఉంటుంది, ఒక ఆరా ఉంటుంది, ఒక దైవిక శక్తి ఉంటుంది. అది ఏదైతే ఉందో అది మన నడుము భాగం దిగి కిందికి వెళ్ళకూడదు అన్న కారణంతో కడతారు. ఇక మగవారిలో అయితే హెర్నియా రాకుండా, వరిబీజం రాకుండా కడతారు. ఇలా ఎన్నో కారణాలైతే మొలతాడు కట్టుకోవటంలో ఉంటుంది. కానీ ఈ మొలతాడు కట్టుకోవటంలో ఏ వేరే ఏ రంగు దారం కట్టుకున్నా కూడా కొన్ని నష్టాలైతే మనం తప్పకుండా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏమాత్రం తేడా పడినా కూడా అపర కుబేరులను కూడా బికారులుగా చేసేస్తుంది ఈ మొలతాడు అన్నది. మరి ఈ మొలతాడు చాలా వరకు నల్ల దారంతో కట్టుకోవటం చూసాం, ఎర్ర దారంతో కట్టుకోవటం చూసాం. కొంతమంది మల్టీ కలర్ దారంతో కడతారు, ఇంకొంతమంది పసుపు దారం, ఇంకొంతమంది ఆకుపచ్చ గ్రీన్ కలర్ దారం, వీటితో కట్టుకుంటారు. ఇక కొంతమంది వెండి బంగారాల్లో కట్టుకుంటారు. బంగారంలో కట్టుకునే వాళ్ళు నూటికి ఒక ఐదు శాతం ఉంటే, వెండితో కట్టుకునే వాళ్ళు చాలా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటారు. ఇక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూడా దారంతో కట్టుకునే వాళ్ళే ఉంటారు, మొలతాడు తాడుతో కట్టే వాళ్ళే ఉంటారు.
మరి ఈ వీటన్నింటిలో కూడా ఏది బెస్ట్ అంటే ఇక బంగారం, వెండి గురించి చెప్పనక్కర్లేదు. ఎక్కడ ఉన్నా కూడా అదృష్టమే అలాంటి వాళ్ళకి. మరి ఈ తాడు ఏ రంగులో కట్టుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఎరుపు రంగు దారం కట్టుకుంటే అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే మనకు ఎనర్జీని ఇస్తుంది. ఇక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే నెగిటివ్ని ఇస్తుంది. దానివల్ల ఏమవుతుంది అంటే ఎరుపు ఎక్కడుంటే అక్కడ కోపం, ఆవేశం ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎరుపు రంగు దారం కట్టుకుంటే ఖచ్చితంగా అది నెగిటివ్ ఎనర్జీ అన్నది ఇస్తుంది, అప్పులు పాలు చేసేస్తుంది. ఇక పసుపు దారం అయితే ఇంకా అస్సలు కట్టుకున్న అవసరమే లేదు పసుపు దారం. ఎందుకంటే అది మనకు టెన్ పర్సెంట్ మాత్రమే మంచి చేస్తుంది, నైంటీ పర్సెంట్ కూడా చెడునే చేస్తుంది. ఇక పసుపు మొలతాడు, పసుపు రంగు మొలతాడు అన్నది అస్సలు కట్టుకోకూడదు. ఇక కట్టుకోవాల్సింది ఏంటి అంటే మనం మల్టీ కలర్, అందులో వైట్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, బ్లూ ఉంటుంది, రెడ్ అన్నీ మిక్స్డ్ ఉంటాయి. అంటే ఈ మల్టీ కలర్ దారం కట్టుకోవటం వల్ల మనకు చాలా అంటే చాలా లాభాలు ఉంటాయి. మనలో ఒక పాజిటివ్ శక్తి అన్నది నిలబడుతుంది. కాబట్టి మీరు మల్టీ కలర్ దారం కట్టుకోవటానికి ప్రయత్నించండి. ఇక గ్రీన్ కలర్ దారం అయితే అస్సలు చెప్పనవసరం లేదు. మీకు డబ్బు ఆకర్షణకి, మీరు చేస్తున్న పనిలో అభివృద్ధికి, మీరు ఎక్కడున్న డబ్బు అన్నది మీ వైపు అట్రాక్ట్ అవ్వటానికి, మీరు బిజినెస్ చేస్తున్నారా, బిజినెస్లో నెంబర్ వన్ ప్లేస్కి మీరు వెళ్తారు. ఏదైనా జాబ్ చేస్తున్నారా, మీరు ఎంతో ఉన్నత స్థానానికి వెళ్తారు. ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్లు కానీ ఇలా ఉంటాయి. ఇలా డబ్బు పరంగా చూసినట్టయితే గ్రీన్ కలర్ మొలతాడు కట్టుకోవటం వల్ల ఎంతో ఉపయోగం ఉంటుంది. డబ్బు మీ వైపు అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. ఏంటి మొలతాడు వల్లనే ఇన్ని జరుగుతాయా, మరి ముందు నుంచి అందరూ కట్టుకుంటూనే వస్తున్నారు కదా అని అంటే మొలతాడు వల్ల జరుగుతాయి. మరి మొలతాడు వల్ల మనకు మన మీద ఎఫెక్ట్ పడలేదు అంటే మన పరిస్థితులు, గ్రహస్థితులు మనకు అనుకూలంగా ఉన్నప్పుడు ఇలాంటివి ఏమీ చేయలేవు. కానీ గ్రహస్థితులు, పరిస్థితులు కొంచెం వీక్ అయినప్పుడు ఇలాంటి శక్తులు పైకొస్తాయి. అంటే వీటి ప్రభావం ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఈ గ్రహస్థితులు, పరిస్థితుల్లో ఆ శక్తి అన్నది తగ్గుతుంది. అప్పుడు వీటి ఎఫెక్ట్ మన మీద పడ్డప్పుడు నెగిటివ్ ఎనర్జీ మనలో నిండిపోతుంది. మనం ఎంత డబ్బు ఉన్నవారిమైనా, ఎంత కోటేశ్వరులమైనా కూడా ఒక్కొక్కసారి చిట్టికేసినంతలో ఎక్కడో ఒక్క చోట లాస్ వచ్చిందంటే కొలాప్స్ అయిపోవాల్సిందే.
అది పది రూపాయల దగ్గర నుంచి పది కోట్ల నుంచి వంద కోట్ల వరకు కూడా లాస్ అన్నది రావచ్చు. ఒకేసారి దెబ్బ కొట్టిందంటే అలా ఉంటుంది. ఎవరి స్థాయిని బట్టి ఆ స్థాయి వాళ్ళకి అంత లాస్ అన్నది జరుగుతుంది. ఇప్పుడు రోజుకి రెండు వందలు మూడు వందలు కూలి పని చేసి సాయంత్రం వండుకుని తినే వాళ్ళకి ఐదు వేలు నష్టం వచ్చినా ఎంత నష్టం, పదివేలు నష్టం వచ్చినా ఎంత నష్టం. ఇక మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి లక్ష నష్టం వచ్చినా నష్టమే కదా, ఐదు లక్షలు పది లక్షలు వచ్చిన నష్టమే కదా. ఇంకా డబ్బున్న వాళ్ళకైతే వాళ్ళకు కోట్లలోనే ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళకైతే ఖచ్చితంగా అంత లాస్ అన్నది జరుగుతుంది. ఈ మొలతాడు విషయంలో ఏమాత్రం తేడా జరిగినా కూడా. మీరు గ్రీన్ కలరు మొలతాడు దారం కట్టుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మల్టీ కలరు ఇంకా మంచిగా ఫలితాలు ఉంటాయి. ఈ రెండు కలర్లు మీకు కుదిరితే ప్రయత్నించండి. ఇక ఈ మొలతాడుని ఎప్పుడు ఒక్కసారి కట్టేస్తే అలా ఉంచుకోవచ్చా, అది తెగిపోయేదాకా అంటే అలా ఉంచుకోకూడదు. ఏదైనా కూడా మన ఒంటి మీద ఎక్కువ రోజులు ఉంటే నెగిటివ్ ఎనర్జీతో నిండిపోతాయి. అప్పుడు ఏం చేయాలి, ఆరు నెలలకు ఒక్కసారి ఈ మొలతాడు దారాన్ని మీరు ఖచ్చితంగా మార్చుకోవాలి. అది మీరు పది రూపాయలు ఖర్చు అయిపోతుందని చూసారంటే పదివేలు లాస్ రావచ్చు, పది లక్షలు రా లాస్ రావచ్చు, పది కోట్లు కూడా లాస్ రావచ్చు. పది రూపాయలకి కక్కుర్తి పడకండి. ఆరు నెలలకి ఒక్కసారి ఈ మొలతాడు దారం అనేది ఖచ్చితంగా మార్చుకుని తీరండి. ఇక బంగారం వెండి ఉన్నాయి, మేమేం చేయాలి అంటే ఆరు నెలలకి ఒక్కసారి ఆ హుక్కు ఉంటుంది కదా, అది తీసేసి దాన్ని కొద్దిగా రాళ్ల ఉప్పు, అందులో కొద్దిగా నిమ్మకాయ పిండేసి అందులో ఈ మొలతాడు మొత్తం మునిగేటట్టు ఉంచండి. అవసరమైతే లైక్ కొద్దిగా ఒక స్పూన్ రెండు స్పూన్లన్నీ వాటర్ కూడా వేసుకోండి. అలా వేసి ఒక హాఫ్ అన్ అవరు ఆ ఉప్పు నిమ్మకాయ నీళ్ళల్లో ఈ మొలతాడు అన్నది వదిలేసేయండి. అప్పుడు ఏమవుతుంది, ఇది నెగిటివ్ ఎనర్జీతో నిండిపోయి ఉంది. ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఉప్పు అన్నది లాగేసుకుంటుంది. ఇక ఆ తర్వాత మళ్ళీ మీరు దాన్ని శుభ్రం చేసుకుని చక్కగా కడిగేసి వాష్ చేసి మళ్ళీ మీరు కట్టుకోండి. దీనివల్ల మీ ఈ మొలతాడు ఏదైతే నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుందో, అబ్జర్వ్ చేసుకుందో అదంతా కూడా ఉప్పు అన్నది లాగేసుకుంటుంది. మళ్ళీ పాజిటివ్ వైబ్రేషన్ అంటే పాజిటివ్ శక్తిని అందులోకి నింపుతుంది. ఇలా మొలతాడు విషయంలో కూడా ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలండి. మనం చేసే ప్రతి పనిలోనూ, మనం వాడే ప్రతి ఒక్క వస్తువులోనూ ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటేనే మనం బాగుంటాం. లేదంటే అందులో కూడా ఎన్నో నెగిటివ్ ఎనర్జీలు నిండిపోయి మన జీవితాన్ని అస్తవ్యస్తం చేసి అల్లకల్లోలం చేసి అప్పుల బారిన పడేస్తాయి. అలాగే ఈ మొలతాడు కూడా అప్పులను చేయించే మొలతాడుతో జాగ్రత్త అని అందుకే చెప్పాను.
ఒక్కొక్కసారి విపరీతంగా అప్పులు కూడా చేయాల్సి వస్తుంది మొలతాడు కొంచెం తేడా పడితే కూడా. అందుకే ఆరు నెలల కంటే కూడా ఎక్కువగా కట్టుకోకండి. అలాగే గ్రీన్ కలర్ కట్టుకోవటానికి ప్రయత్నించండి. మల్టీ కలర్ కట్టుకోవటానికి ప్రయత్నించండి. ఎరుపు, పసుపు దూరం పెట్టేయండి. నలుపు కూడా సాధ్యమైనంత వరకు కూడా వద్దు. ఇక ఈ టిప్స్ కనుక మీరు పాటించారు అంటే మొలతాడు వల్ల ఎలాంటి నష్టాలు కూడా ఉండవు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.